ప్రార్థన ఆలకించమని యేసుక్రీస్తు బ్రతిమాలి వేడుకొని ప్రార్థిస్తున్నాము.
మోహన్ రావు గారిని బట్టి, అలాగే లక్ష్మీకాంతం గారిని బట్టి, వారిని ప్రేమించి వారిని ఇచ్చిన బట్టి ప్రభువా, వారికి ఇచ్చిన బట్టి, మరి వారైనా డాక్టర్ విషయంలో మీరు చేసిన గొప్ప మేలును బట్టి మీకు వందనాలు. పోయిన వస్తువు దొరకడానికి మీరు సంభాషణ చేయాలని ఇప్పటి వరకు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, ఈ సమయంలో అయినా దైవజనుల ద్వారా వాక్య సందేశంతో మీరు మా అందరితో మాట్లాడి మహిమ పొందుకుంటారని.
నువ్వు మాట్లాడు తండ్రి, నీ స్తోత్రాలు. నీ దాసురాలు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి నీ స్తోత్రాలు. కుమార్ ప్రభా తన సహోదరుని బట్టి నీ స్తోత్రాలు. చుట్టుపక్కల అనేక ప్రాంతాల నుంచి, అనేక గ్రామాల నుంచి వచ్చారు తండ్రి. వారందరినీ కూడా మీరు దీవించండి. నువ్వు ద్వేషిస్తే ద్వేషిస్తాడు. అగాపే అంటే నువ్వు ద్వేషించినా ప్రేమిస్తాడు, నువ్వు ప్రేమించినా ప్రేమిస్తాడు, నువ్వు తిట్టినా ప్రేమిస్తాడు, నువ్వు కొట్టినా ప్రేమిస్తాడు. తండ్రి మీరేమి చేయించున్నారో మీరు ఎరుగరు గనుక వీరిని క్షమించాలి. మధ్య త్రోవ. ఇప్పుడు వెళ్ళటానికి త్రోవ. ఈ పక్కేమో గలిలయ జిల్లా, ఈ పక్కేమో అటు పక్కేమో రాజమండ్రి, ఈ పక్క కొవ్వూరు, మధ్యన గోదావరి. అవునా? అలా ఈ గలిలయ జిల్లా, ఇది సమరయ జిల్లా. యేసు ప్రభు వారు తన శిష్యులతో గలిలయ సమరయల మధ్యగా వెళ్ళిపోతున్నాడంట. ఆ త్రోవంట వెళ్తా ఉంటే ఏం జరిగింది చదువు. కరుణించు అన్నాడు. అంతేనా? కరుణించు అంటాకే రక్షించు అంటాకే తేడా ఏంటి? ఈరోజు నువ్వు అంటే కరుణాపీఠం అంటే కొత్త నిబంధనలో నీకెక్కడ కరుణామయుడు, కరుణాపీఠం, కరుణాధారం, కరుణించు అనేది ఎక్కడ కనిపించిన పదాలకే ఒకే ఒక గ్రీకు మాట కిలోమాయ్ అంటే కరుణాపీఠము, కృపాసనము. ఏంటంటే ఇదేమి వాళ్ళకి ఆ కొత్తిమీర గింజల్లా ఉన్నటువంటి ఆహారం ఏంటో అది కొత్తగా ఉంది వాళ్ళకి. ఎలా ఉంది? ఇప్పుడు ఇప్పుడు ఏదైనా ధనియాలు, శనగపప్పు, కందిపప్పు అంటే కందిపప్పు, ఇది శనగపప్పు అంటారు. ఆ అటువంటి ఆహారం ఏనాడు చూడలేదు కదా. దాని పేరేంటో తెలియక దాని పేరేంటో తెలియక ఇది ఏమి అన్నారు. ఇదేమి అంటే హిబ్రూ భాషలో మన్నా అన్నారు. మన్నా అంటే ఇదేమి అని. అదేంటో తెలియకుండా మన్నా మినిస్ట్రీ అంటే ఇదేమి మినిస్ట్రీ అని. మన్నా మినిస్ట్రీ అంటే ఏంటి అర్థం? మన్నా అంటే ఏంటి? మీరు అక్కడ మన్నా అన్న చోట కింద ఉందో చూడండి, నా ఉందా లేదా? ఏమనుంది? ఇదేమి? ఇంకా హోసన్నా అంటే రక్షించు, రోమా ప్రభుత్వం నుంచి, రోమా ప్రభుత్వం చేతుల నుంచి. కిలోమాయ్ అంటే పాపం నుంచి మమ్మల్ని కరుణించు.
ఇప్పుడు వాళ్ళ పాపం నుంచి కరుణించన్నారంటే ఇప్పుడు కరుణా.
ఉన్నప్పటికీ కూడా తండ్రి, ఈ కార్యము నువ్వే చేయగలవని నమ్మి అయా కార్యము చేసిన అనంతరము ఇది మా వల్ల కాదు, దేవుని కృప వల్ల మాత్రమే ఈ ఘనమైన కార్యము మా కుటుంబంలో జరిగిందని.
నాకు అయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నువ్వు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా, నాకు భయమేలా, నాకు దిగులేని ఉన్నావా, నాకు.